ధనుస్సు రాశి ఈ వారం మీ రాశి ఫలాలు ఏప్రిల్ ఎనిమిది నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు. ఈ వారం ప్రారంభం మీ ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటుందని చెప్పలేము. అయితే వారాంతంలో మీరు అభివృద్ధిని చూస్తారు. కాబట్టి వారం ప్రారంభంలోనే ఆరోగ్యం పట్ల మరింత అప్రమత్తంగా ఉండటం మంచిది. చంద్రరాశికి సంబంధించి మూడవ ఇంట్లో శని ఉంచడం వల్ల లాభాల కోసం గతంలో ఒప్పందం చేసుకున్న వ్యాపారులకు ఈ వారం శుభరాశిని పొందవచ్చు. ఎందుకంటే మీ డీల్ చాలా విజయవంతమయ్యే అవకాశం ఉంది. అందుకే మీరు డబ్బు సంపాదించే అనేక అవకాశాలను చూడవచ్చు. ఈ వారం మీరు కుటుంబ సభ్యులతో ఎలాంటి వాగ్వాదం లేదా వాగ్వాదానికి దిగినా సహనం కోల్పోవద్దని మీకు సూచన. ఏదైనా చర్చిస్తున్నప్పుడు మీకు మరియు సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మీ కుటుంబం మోల్హిల్ పర్వతాన్ని తయారు చేయవచ్చు. కాబట్టి మీరు వారికి అవకాశం ఇవ్వకపోతే ఆ విషయం స్వయంగా పరిష్కరించబడుతుంది. ఈ వారం మీ కార్యాలయంలో మీకు ఆటంకాలు సృష్టిస్తున్నవారు సిగ్గుపడతారు. ఇది మీ మనోబలాన్ని అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అలాగే మీరు వీలైనంత త్వరగా మీ పనిని పూర్తి చేయగలుగుతారు. విద్యారంగంలో విద్యార్థులకు ఈ వారం మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ సమయంలో మీరు గతంలో చేసిన కష్టానికి తగిన ఫలాలను పొందుతారు. దాని కారణంగా మీరు పరీక్షలో మెరుగ్గా రాణించవచ్చు. అయితే దీనికోసం కూడా మీరు మీ అధ్యయనాలపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. పరిహారం: రోజూ ఇరవై ఒక్కసార్లు ఓం గురవే నమః అని జపించండి.